Hello friends, welcome back to our channel Mr creations. ఈరోజు అయితే మేము నల్గొండకు వచ్చినామండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. శైలు, శైలు ఇక్కడ చూడు ఒకసారి, శైలు అన్నట్టు. స్వాతి, ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే సగ్గుబియ్యం ఉప్మా చేస్తుంది స్వాతి, దాంట్లో ఫేమస్ అన్నట్టు. సగ్గుబియ్యం ఉప్మా చేయడం కోసం ఇదిగో ముందైతే సగ్గుబియ్యం నానబెట్టింది, కడిగి నానబెట్టింది. ఎన్ని అవర్స్ నానబెట్టినా?
1 hour.
1 hour నానబెట్టిందంట. చాలా బాగా చేస్తుంది. ఈ ప్రాసెస్ ఏంటనేది మీకు చూపించాలని చెప్పి అనుకున్నా. దానికోసం అయితే ఆనియన్స్ కట్ చేసిర్రు, పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఇది పల్లీల పొడి,
మిక్సీ పట్టాలి.
పల్లీలు మిక్సీ పట్టాలి. ఎందుకంటే సగ్గుబియ్యం మనం తయారు చేసుకునే ఈ సగ్గుబియ్యం ఉప్మాకి మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేది ఈ పల్లీలు అన్నట్టు. సో ఎలా చేస్తుంది స్వాతి అనేది మనమైతే కొద్దిసేపు వెయిట్ చేసి చూద్దాం.
ఓకే, తప్పకుండా.
చూడు ఎంత క్యూట్ ఉందో. క్రిస్పీ ఇట్రా, ఈ బాటిల్ ఎవరిదమ్మా?
నాది.
ఇది ఇంత చిన్న బాటిల్లో వాటర్ సరిపోతాయి నీకు? క్రిస్పీ ఒకసారి హాయ్ చెప్పు.
మూడు వచ్చినాయి, మూడు వచ్చినాయి.
నువ్వు 2 బాటిల్స్ తీసుకెళ్తావా, 3 బాటిల్స్ తీసుకెళ్తావా?
వన్ బాటిల్ తీసుకుంటా, వన్ బాటిల్ తీసుకుంటా.
ఆ ఒక్క బాటిల్ సరిపోద్దానే?
సిప్పర్ పెద్దగా ఉన్నది.
మిక్సీ పట్టు.
ఓకే, ఇంకా వీళ్ళు ఉప్మా రెడీ చేస్తున్నారు, చూద్దాం.
విడివిడిగా ఉన్నాయా? మొత్తం కంబైండ్ ఉన్నాయా అవి? అన్ని కంబైండ్.
ఆయిల్ వేసుకుంది, గిన్నె వేడైన తర్వాతకి నెక్స్ట్ ఏం చేయాలి?
బ్లూ డబ్బాలో.
ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? టైం 10 అవుతుంది. మేము సాయంత్రం మేము వచ్చేసరికి ఎంత అయిందంటే 6 అయింది. 6 నుంచి ఇప్పుడు 10కు ప్రిపేర్ చేస్తున్నారు అన్నట్టు ఇప్పుడు తినడానికి. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి మాకు టైం సరిపోలేదు మేము మాట్లాడుకోనికి. ఇప్పుడు తినడానికి గుర్తొచ్చి ఇప్పుడు ఏదో ఒకటి చేసుకొని తిందామనే ఉద్దేశంతో ఇప్పుడైతే ఈ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నారు. మీకు నీట్గా ఫుల్ వీడియో మొత్తం కావాలని చెప్పి అనుకుంటే కామెంట్ చేయండి, నేను మొత్తం ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీ ఫుడ్, చాలా హెల్దీ ఫుడ్ కూడా, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక 2 మినిట్స్ తర్వాతకి స్టవ్ ఆఫ్ వేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం ఉప్మా నైట్ 10 o'clockకి మేము తింటున్నాం అన్నట్టు.
ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం ఉప్మా స్వాతాంటి చేసింది, రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేసి చెప్పిన. ఫుల్ వీడియో కావాలంటే రేణుకత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching, please to subscribe.
ఏ వద్దురా భయ్.
ఉన్నామా లేదా?
మేము తెలంగాణ వాళ్ళమండి, అలానే ఉంటాం. చూడాలనుకుంటే చూడొచ్చు, లేదంటే లేదు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా పూరి చేసుకుంటున్నా. బోటి బిర్యానీ.
బిర్యానీ.
మా వాళ్ళైతే ఫుల్ బిజీగా ఉన్నారండి. నేను ఇప్పుడే లేచిన, నాకు ఒక్క పని కూడా చెప్పారు. వీళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్, నేను ఒక్క పని చేయను, వీళ్ళు నాకు ఒక్క పని కూడా చెప్పారు. నేను లేచేసరికి మొత్తం పని అంతా కంప్లీట్ చేస్తున్నారు. ఏమేం చేస్తున్నారో చూపిస్తా. ప్రజెంట్ అయితే పూరి చేస్తున్నారు అనుకోండి. ఏం చేస్తున్నారు కన్నా?
ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టు.
ప్రజెంట్ టిఫిన్ ఏం చేస్తున్నావు అని అడిగిందే.
పూరి చేస్తున్నావే.
శైలు ఏమో ఓకే, స్వాతి పూరి కాలుస్తుంది. పని చెప్పు.
Friendship day. Happy friendship day all of you my friends.
రావేంది ఒకటి.
Morning tiffin puri with పప్పు.
అది 30. బాగున్నావా నరసింహ?
నరసింహ బాగున్నా?
బాగున్నావా?
బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్. అంటే బిర్యానీ చేయడం ఇంకా స్టార్ట్ చేయలేదు, కానీ ముందైతే టిఫిన్ తిన్నాం, ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పక్కన పెడుతున్నాం అన్నట్టు. బిర్యానీ చేసే ప్రాసెస్ కూడా చూపిస్తాం. ఈరోజు మా ఫుల్ వ్లాగ్ మీకోసం అయితే కంపల్సరీగా వస్తుంది. మా friendship day celebration full vlog అయితే కంపల్సరీగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మేము ఈ ఫ్రెండ్షిప్ డే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేవి చిన్న చిన్న విషయాలు. చేయడం అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏమేం చేస్తున్నాం అంటే బిర్యానీ చేస్తున్నాము, ఇంకా దాని తర్వాతకి బోటీ ఫ్రై చేస్తున్నాము. ఇంకా దాని తర్వాతకి ఏంటనేది మళ్ళీ నేను మీకు నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు బిర్యానీ చేయడం కోసం ప్రాసెస్ కోసం అయితే కర్ణ కొత్తిమీర పుదీనా అది కట్ చేస్తున్నాను. ఇంకా శైలి ఏమో మసాలాలు అవేమో ప్రిపేర్ చేస్తున్నది. మా ఈ ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఫుల్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మేము ఈ ఫ్రెండ్షిప్ డే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. బిర్యానీ మాత్రం చాలా మంచిగా రావాలి కర్ణ, చెప్తున్నా.
మంచిగా వస్తుంది.
అదే కదా, శైలు బిర్యానీ బాగా చేస్తుంది, అందుకనే బిర్యానీ చేసే సెక్షన్ మాత్రం శైలుకి ఇచ్చినాం. నేను బోటి ఫ్రై చేస్తాను. ఇంకా ఈ బిర్యానీ చేసే ప్రాసెస్లో స్వాతి కర్ణ మాత్రం మాకు జస్ట్ హెల్పింగ్ చేస్తున్నారు. మిగతా పనులు మొత్తం వాళ్ళే చేస్తారు, కానీ ఓన్లీ మాకు ఈ బిర్యానీ ప్రాసెస్లో, ఈ నాన్ వెజ్ ప్రాసెస్లో మాత్రం వీళ్ళిద్దరు మాకు హెల్ప్ చేయడానికి అయితే రెడీ అయిపోయినారు. మేము వంట చేయడానికి రెడీ అయిపోతున్నాము. ఆఫ్టర్ ఎస్ అసిస్టెంట్స్ లాగా అన్నట్టు.
అసిస్టెంట్స్ లాగా.
ఇంకా మేము వంట చేయడానికి ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి అయితే మేమైతే ప్రిపేర్ అవుతున్నాం.
చెఫ్కి అసిస్టెంట్.
మేమేమో షెఫ్ అన్నట్టు, ఇంకా వీళ్ళు మా అసిస్టెంట్స్. మేము ఏది అందిమంటే అది అందివ్వాలి, ఆనియన్స్ ఇంకా కొత్తిమీర పుదీనా లైక్ అట్లా అన్నట్టు. చూద్దాం మా ఈ సెలబ్రేషన్స్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటనేది మీ అందరికీ నేను షేర్ చేస్తాను. బిర్యానీ ప్రాసెస్ కోసం శైలి అయితే చికెన్ని మసాలాలు కలిపి పెడుతుంది. ఒక వన్ అవరు నానబెడుతుంది మసాలాలను కలిపి. దాని తర్వాతకి ప్రాసెస్ ఏంటనేది, మా బిర్యానీ ఎలా వచ్చింది అనేది నేను ఫైనల్గా చూపిస్తాను మీకు.
బిర్యానీ ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి. శైలుతో బిర్యానీ నేను కంపల్సరీగా ఫుల్ వీడియో చేపించి పెడతా, ఎందుకంటే శైలు బిర్యానీ చాలా బాగా చేస్తుంది అన్నట్టు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషలిస్ట్ అన్నట్టు. ఇప్పుడు మా నలుగురిలో వంటలో ఏ ఏ వంటలో ఎవరెవరు స్పెషలిస్ట్ అనేది బిర్యానీ శైలు బాగా చేస్తుంది కదా. ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
అక్కడ
ఇదిగో చికెన్ మొత్తం ఈ విధంగా మసాలాలు కలిపి పెట్టింది. ఇదేందో అసలు కలుపుతుంటేనే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. వండక ముందుకే, బిర్యానీ వండక ముందుకే మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ రెడీ చేసి పక్కనైతే పెట్టుకున్నాము.
ఏం చేస్తున్నావు?
ఇంకా ప్రాసెస్ ఇంకొక 1 అవర్లో ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు అనంటే ఈ చికెన్ అనేది పూర్తిగా ఈ మసాలాలు మొత్తం ఈ చికెన్కి పట్టాలి కదా, కాబట్టి ఇంకొక 1 అవర్ పట్టిద్ది.
ఉండట్లే కదా ఇక్కడ.
పూజ చేయలే, చాలా రోజులైందా?
మొన్న ఫ్రైడే తెచ్చుకున్నా.
దాని తర్వాత ప్రాసెస్ అనేది కూడా చూపిస్తాను మీకు.
ఇక
బోటి ఫ్రై చేస్తున్నా. బోటి ఫ్రై కోసం బోటి నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో ఒక 3 or 4 whistles పెట్టుకోవాలి. ఆల్రెడీ చికెన్ బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్ ఆల్మోస్ట్ సగం వరకు పూర్తయిపోయింది.
ఇగో ఈ చైన్ ఆల్రెడీ ఉంది కదా, ఆల్రెడీ ఉంటాయి కదా, దీని సెట్ చైన్ అది ఇచ్చేసి.
ఇప్పుడు నేను బోటీ ఫ్రై కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక 3 or 4 whistles పెట్టుకుంటే
అర్థమైందా?
చాలా మంచిగా అవుతుంది అన్నట్టు, మరీ ఎక్కువ అవసరం లేదు.
ఇంత లెంత్ చాలు మరి అవి వచ్చే.
దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మనం ఒక 3 or 4 whistles పెట్టుకుందాము. దాని తర్వాతకి బోటీ ఫ్రై అయిపోయినట్టే. ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, బోటీ ఫ్రై ఫుల్ వీడియో కూడా చేస్తాను నేను. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. ఇది మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఒక 3 or 4 whistles పెడితే సరిపోతుంది. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ పెట్టుకున్న తర్వాతకి మనకు ఈ బోటి మొత్తం ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఈ నీళ్ళను ఉంచుకొని వార్చుకొని మనం తాలింపు అయితే వేసుకుందాం. తాలింపు వేసుకున్న తర్వాతకి ఈ బోటి అనేది అయితే రెడీ అయిపోతుంది, మంచిగా ఫ్రై అయిపోతుంది. దీని తర్వాతకి ఇంకా చికెన్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. ఇదిగో చికెన్ బిర్యానీ కోసం రైస్ కడిగేసి అన్ని మసాలాలన్నీ ఇట్లా ఈ విధంగా వేసి పెట్టింది. చికెన్ అయితే ఇంత ముందుకు కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, మసాలాలో కలిపెట్టుకున్న చికెన్ ఈ విధంగా కుక్కర్లో పెట్టుకుని ఇది ఒక 2 విజిల్స్ రానిచ్చింది అన్నట్టు. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, చూద్దాము ఇది కూడా ఒక్కసారి. శైలు ఈ విధంగా ముందైతే చికెన్ అంతా మసాలాలు కలిపెట్టుకున్న తర్వాతకి ఒక 2 విజిల్స్ అయితే కుక్కర్లో పెడుతుందండి. దాని తర్వాతకి ఆ రైస్ ఉంది కదా, కడిగి పెట్టుకున్న రైస్, దాన్ని కొద్దిగా కొద్దిగా పలుకు ఉన్నంత వరకు ఉడకబెట్టుకున్న తర్వాతకి ఈ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ లేయర్స్ లాగా పెడుతుంది అన్నట్టు.
మీరు బయట ఆడుకుంటారండి. కిచ్చు బయట ఆడుకుంటారండి. లేండి.
దానికోసం ఈ చికెన్ అయితే ఈ విధంగా ముందు ఒక 2 విజిల్స్ పెట్టి పెట్టింది అన్నట్టు.
ఏంటిదిరా?
ఇప్పుడు నేను ఈ బోటి ఫ్రై కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. బోటి ఫ్రై తాలింపు వేసుకుంటే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాతకి వీళ్ళ వర్క్ ఉంటుంది, వీళ్ళు బిర్యానీ చేసే ప్రాసెస్ ఏంటనేది కూడా నేను చూపిస్తాను మీకు. ఇదిగో బోటి ఈ విధంగా నీట్గా ఆ నీళ్ళు మొత్తం ఉంచి పెట్టుకొని ఈ జల్లిబుట్టలోకి అయితే వేసుకున్నా. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. కోసం నేను కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నా. దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుందాము.
దాని తర్వాతకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే మంచి ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకు అనంటే ఈ బోటి ఫ్రైకి ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనం చేసుకునే ఈ బోటి ఫ్రై అనేది అంత బాగుంటుంది అన్నట్టు. సో వీటిని అయితే మంచిగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ బోటి వండే సెక్షన్ నాకు ఇచ్చిర్రు అన్నట్టు, ఎందుకంటే నేను ఇది బాగా చేస్తాను అని చెప్పి. ఇంకా మిగతా చికెన్ బిర్యానీ ఇంకా కర్రీ మొత్తం వాళ్ళు ముగ్గురు కలిసి చేస్తా అని చెప్పి చెప్పారు. ఈ ఒక్కటి నేను చేస్తున్నా అన్నట్టు. ఇంకో విషయం చెప్పాలంటే ఈ బోటి ఫ్రై నేను చేస్తేనే నాకు బాగా అనిపిస్తుంది, ఇంకెవ్వరు చేసినా కానీ నాకు అస్సలు తినాలని చెప్పి అనిపించదు. సో నేను చేసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేనే చేయాలని చెప్పి అనుకున్నా. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ ముగ్గురు ఇట్లా ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ బోటి ఫ్రై సెక్షన్ అయితే నాకే ఇస్తారు. మిగతా వంటలు అనేది మొత్తం వాళ్ళు చేసినా కానీ ఈ ఒక్కటి మాత్రం నేను చేస్తూ ఉంటాను అన్నట్టు. మేము అసలు అనుకోలేదు ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పి, మాకు అసలు తెలియని కూడా తెలీదు, మేము అనుకోకుండా వచ్చినాము. కానీ అందరు ఏమంటున్నారంటే మీరు కావాలనే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి మీరు అనుకునే వెళ్ళిరని చెప్పి మిగతా ఫ్రెండ్స్ అంటున్నారు. కానీ కాకపోతే రీజన్ అయితే అది వాస్తవం అయితే అది కాదు. మేము ఒక 1 మంత్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి, అందరం ఒకసారి కలుద్దాం చాలా రోజులు అవుతుంది అని చెప్పి. ఈరోజు సండే కాబట్టి అందరం కలిసినట్టు ఉంటుంది. మళ్ళీ తర్వాతకి వర్కింగ్ డేస్ అయితే మళ్ళీ కుదరదు, పిల్లలకు స్కూల్స్ ఉంటాయి, ఇంకా శైలి కూడా స్కూల్కి వెళ్తుంది అన్నట్టు, దానికి కూడా ఇంకా కుదరదు. ఈరోజు సండే కాబట్టి అందరం కలిసినట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నిన్న సాయంత్రం వచ్చినాం మేము. కానీ మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికే మీరు అందరు కావాలని చెప్పి అనుకొని వెళ్ళిర్రు అని చెప్పి అనుకుంటారు. కానీ నిజమైతే అది కాదండి, మేము అనుకోకుండా వచ్చినాం. మేము అనుకోకుండా వచ్చింది మాకు కలిసి వచ్చింది ఈరోజు ఫ్రెండ్షిప్ డే, అది అన్నట్టు సంగతి. ఇంకా మా ఫ్రెండ్షిప్ డే వీడియోస్ ఈరోజు మొత్తం మేము ఏమేమి సెలబ్రేషన్ చేసుకున్నాము, ఏ విధంగా ఉన్నాము, ఏం తిన్నాము అనేది ప్రతి ఒక్కటి మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
ఉడికే ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ దమ్ చేస్తున్నారు స్టెప్ బై స్టెప్. 2 లేయర్సా 3 లేయర్సా?
2 లేయర్స్.
2 లేయర్స్లో ఈ చికెన్ అయితే ఎంత టైం పడుతుంది శైలు?
ఒక 20 మినిట్స్.
20 మినిట్స్ దమ్ పెడితే సరిపోతుందండి. చాలా టేస్టీ ఉంటుంది. ఫుల్ వీడియో కావాలనుకుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఇంకంతే, ఇంకా లేరు.
కొత్తిమీర ఇది
పైన కొత్తిమీర ఉంది,
ఇంకా ఇక్కడే ఉంది రెండు.
ఓకే. ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్లో మేము చేసుకున్న వంటలు ఇవి మొత్తం. ఈరోజు మేము చేసుకున్న chicken biryani with boti curry, boti fry.